మంత్రివర్గ విస్తరణలో చంద్రబాబు ఫిరాయింపుదారులకు పెద్దపీట వేసి పార్టీ పాత నేతలకు మొండి చేయి ఇవ్వడంతో అసంతృప్తి భగ్గుమంటుంది. Dondulur MLA Chintamaneni Prabhakar కూడా ఫీల్ అయిపోయారు. తనకు మంత్రి పదవి ఇవ్వకపోవడంతో అనుచరులతో అత్యవసర సమావేశం నిర్వహించారు. విషయం తెలుసుకున్న చంద్రబాబు ఎంపీ రాయపాటిని రాయబారం కోసం పంపారు. అయితే రాయపాటి వద్ద చింతమనేని చిందులు తొక్కారు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నట్టు చెప్పారు. పార్టీ మారే ఉద్దేశం లేదని, అవసరమైతే సొంతంగా పార్టీ పెడతానని స్పష్టం చేశారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వచ్చిన పితాని సత్యనారాయణకు మంత్రి పదవి ఎలా ఇస్తారని చింతమనేని ప్రశ్నించారు. పితాని మంత్రిగా ఉన్న సమయంలో తనపై అనేక కేసులు పెట్టి వేధించారని, అలాంటి వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వడం అంటే టీడీపీ కార్యకర్తలను అవమానించడమేనని చింతమనేని మండిపడ్డారు. తొందరపడవద్దని ఎంపీ రాయపాటి సూచించారు. దీంతో విజయవాడ వెళ్లి చంద్రబాబునే కలుస్తానని, అక్కడ తాడో పేడో తేల్చుకుంటానని చింతమనేని చెప్పారు. అయితే చింతమనేని లాంటి వారిని ఏ విధంగా దారికి తెచ్చుకోవాలో, వారికి ఏమి ఇవ్వాలో చంద్రబాబు కూడా బాగా తెలుసు అంటున్నారు. ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.